Hi, welcome to Srirastu TV. ఈరోజు మేము మీకోసం ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. చూడండి, ఈ హౌస్ చూడడానికి ఎంత బాగుందో. ఈ ఇల్లు చూస్తే వెంటనే ఎవరికైనా కొనుక్కోవాలి అనిపిస్తుంది. ఇంటి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ని ప్రమోషన్ చేయించాలి అనుకుంటే 9666003361కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. చూడండి, ఎంట్రన్స్లో చాలా పెద్ద గేట్ ఇచ్చారు. ఈ హౌస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే సింప్లెక్స్ హౌస్, కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. బోర్ వేయించారు, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. ఈ హౌస్ చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, ఈ హౌస్ మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి 130 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ చూసుకున్నట్టయితే నార్త్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 25x47. అలాగే ఈ హౌస్కి ముందే 30 ఫీట్ రోడ్ వచ్చింది. ఈ హౌస్ ఎంట్రన్స్లో మనకి 2 డోర్స్ ఇచ్చారు. ఒకటి చూసుకున్నట్టయితే మెయిన్ డోర్. ఈ డోర్ చాలా పెద్దగా ఇచ్చారు. మరొకటి చూసుకున్నట్టయితే స్టెప్స్ పక్కనే ఇచ్చారు. ఇప్పుడు మనం హౌస్ లోపల చూద్దాం. ఈ హౌస్ లోపల చూసుకున్నట్టయితే మనకి 2 BHK ఇచ్చారు. 2 bedrooms, hall, open kitchen. Hall మరియు బెడ్రూమ్ చాలా విశాలంగా ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా చాలా డిజైనర్డ్గా చేపించారు. ఇల్లు కొనుక్కోవాలని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ఇల్లు చాలా బాగుంటుంది. సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే సాగర్ హైవే 1 km, Turkayamjal 1 km, అలాగే స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ location వచ్చేసి సాగర్ హైవేకి ఆనుకొని ఉన్న రాగన్నగూడ నుండి తుర్కెంజాల్కి వెళ్ళే 80 ఫీట్ రోడ్లో ఉంది. ఈ హౌస్ కొనుక్కున్న వాళ్ళు రెంట్కి ఇచ్చినట్టయితే 12,000 వస్తుంది ఎవ్రీ మంత్.
ఇక ప్రైస్ విషయానికి వస్తే 80 lakhs చెప్తున్నారు, కొంచెం తగ్గిస్తారు. అలాగే లోన్కి వెళ్ళాలి అనే ప్లానింగ్ ఉన్న వాళ్ళకి 80% లోన్ అవైలబిలిటీ ఉంది. పర్మిషన్స్ చూసుకున్నట్టయితే తుర్కెంజల్ మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Srirastu TV.